నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం కాళేశ్వరం కాక కొనసాగుతోంది. సో ఇప్పుడు కాళేశ్వరం విచారణ చాలా సీరియస్గా సాగుతోంది. మొన్నటి మొన్న కేసీఆర్ హాజరయ్యాడు, అంతకుముందు హరీష్ రావు వెళ్ళి ఎంక్వైరీని హాజరయ్యి ఆయన ఆయన అభిప్రాయం చెప్పినటువంటి పరిస్థితి, అంతకుముందు ఈటల రాజేందర్ హాజరయ్యాడు. ఇట్లా వరుసగా ఈటల రాజేందర్, హరీష్ రావు, కేసీఆర్. సో ఇప్పుడు పొలిటికల్ లీడర్స్ అందరూ కూడా తమ తమ అభిప్రాయాలు విచారణ కమిషన్ ముందు ఓపెన్ కోర్టులో పెట్టినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అధికారులేమో అప్పట్లో పనిచేసినటువంటి అధికారులంతా కేసీఆర్ మీద నెపం నెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కేసీఆర్, హరీష్ రావు, అట్లాగే ఈటల ఈటలేమో క్యాబినెట్ నిర్ణయం ప్రకారం జరిగింది, ఆ సమావేశంలో ఏదైతే దానికి అనుగుణంగా జరిగిందో ఆ అనుగుణంగానే నిధుల విడుదల జరిగింది, నాకేం సంబంధం లేదని ఆయన క్లియర్గా క్రిస్టల్ క్లియర్గా చెప్పేసినటువంటి పరిస్థితి. సో దానికంటే ముందు తుమ్మల నాగేశ్వరరావు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా కాళేశ్వరంలో ఒక కొత్త ట్విస్ట్ తీసుకుని కొత్త టర్న్ తీసుకునే పరిస్థితి కనిపించింది. కానీ కేసీఆర్, హరీష్ రావు ఎప్పుడైతే వాళ్ళు మహారాష్ట్రతో ఒప్పందాలు లేదంటే కనుక వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలు మొత్తం సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికలు ఎందుకు మార్చాల్సి వచ్చింది, ఇట్లా అనేక అంశాలు తెర మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇప్పుడు అధికారులు వర్సెస్ అప్పట్లో పనిచేసినటువంటి, అంటే అప్పట్లో రాజకీయంగా ప్రాతినిధ్యం వహించినటువంటి పార్టీ, అంటే అధికారులు వర్సెస్ పాలిటిక్స్ లాగా ఇప్పుడు కాళేశ్వరం కాక కుత కుత ఉడుకుతోంది. అది ఎవరి మీద నెపం పడుతుంది అనేది మాత్రం ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠ ఏంటంటే ఇప్పుడు పీసీ ఘోష్ ఇచ్చే విచారణ కమిషన్ ఇచ్చే రిపోర్ట్ పైన డిపెండ్ అయ్యి ఉంది. అంటే ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టులో మరీ ముఖ్యంగా మేడిగడ్డ కుంగుపాటు, అన్నారం, సుందిల్ల ఈ బ్యారేజీలో లోపాలపైన అధికారులు వర్సెస్ లీడర్స్గా అన్నట్లుగానే వ్యవహారం మారినట్టుగా తెలుస్తోంది. అంటే ఇప్పుడు కాళేశ్వరం జ్యుడిషియల్ కమిషన్ ఇటీవలే ముగ్గురు ప్రజాప్రతినిధులను కూడా విచారణ పూర్తి చేసింది. నేను చెప్పినట్టుగా ఇందాక తొలిత ఈటల రాజేందర్, ఆ తర్వాత హరీష్ రావు, మరోవైపు కేసీఆర్, ఇట్లా వాళ్ళందరూ కూడా విచారణ ఎదుర్కొన్నారు. వాంగ్మూలాలు కూడా కమిషన్ ముందు నమోదు చేశారు. సో ఇప్పుడు అధికారులు, ప్రజాప్రతినిధులు కలిపి మొత్తంగా నూట పదిహేను మందిని కాళేశ్వరం కమిషన్ ఈ అవకతవకలపైన విచారణ చేసింది. ఇప్పుడు అందరి దృష్టి కమిషన్ ఇచ్చే రిపోర్ట్ పైన పడింది. ఇప్పటికే అధికారులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లతో రిపోర్ట్లను రాసినటువంటి కమిషన్ తాజాగా ప్రజాప్రతినిధులు కూడా స్టేట్మెంట్లు ఆధారితంగా రిపోర్ట్ల అంశాలను కూడా చేర్చబోతోంది. పలు మార్పులు చేసే అవకాశాలు ఉన్నాయనే అంచనాలు కూడా ఉన్నాయి. మరి ఇప్పుడు విచారణలో భాగంగా పలువురు అధికారులు తీవ్రమైనటువంటి ఉల్లంఘనలకు పాల్పడ్డారన్న అంచనా కూడా కమిషన్ వచ్చినట్లుగా చెప్తూ ఉన్నారు. మరి ఇప్పుడు వారిపై చర్యలను సిఫార్సు చేసే అవకాశం కూడా ఉందనే అంశాలు కూడా కొంత చర్చనీయాంశంగా మారుతున్నాయి. మరి అధికారులతో పాటుగా ప్రజాప్రతినిధులపైన కూడా చర్యలకు కమిషన్ సిఫార్సు చేస్తుందా లేదా అనే దానిపైనే ఇప్పుడు ఒక కొత్త ఆసక్తి రాజకీయ వర్గాల్లో డిస్కషన్గా మారింది. సో ఇప్పుడు కమిషన్ విచారణలో భాగంగా చాలా వరకు డెసిషన్లు ఆనాటి ప్రభుత్వం పెద్దలే తీసుకున్నారని అధికారులంతా కుండబద్దలు కొట్టారు. మరి కాళేశ్వరం ప్రాజెక్టుకు విధానపరమైనటువంటి నిర్ణయాలు కానీ, ఆర్థిక అవసరాలు కానీ టెండర్లు వంటివన్నీ కూడా ఆనాటి ప్రభుత్వ పెద్దల కనుసన్నల్లోనే జరిగాయని కమిషన్కు సుస్పష్టంగా చాలామంది అధికారులు చెప్పారు. ఇటు కాళేశ్వరం ప్రాజెక్టులో కీలకమైనటువంటి మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణం, అన్నారం సుందిల్ల బ్యారేజ్ల లొకేషన్ల మార్పులతో పాటుగా మూడు బరేజ్ల నీటి స్టోరేజ్ కూడా ప్రభుత్వ పెద్దల నిర్ణయమేనని తేల్చి మరీ చెప్పారు. కానీ ఇటీవల విచారణకు హాజరైనటువంటి హరీష్ రావు అయినా కేసీఆర్లు మాత్రం సాంకేతిక నిర్ణయాలన్నీ ఇంజనీర్లే తీసుకున్నారనేది వాళ్ళు తెగేసి చెప్పారు. ఇప్పుడు ఫ్లేట్లు ఫిరాయించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ కోసం తన మెదడును కరిగించి రక్తాన్ని రంగరించి పనిచేశారంటూ కూడా గతంలో సీఎంగా ఉన్నప్పుడే కేసీఆర్ ఓ ప్రెస్ మీట్లో బహిరంగంగా చెప్పాడు. కానీ ఇప్పుడు విచారణలో మాత్రం ప్రాజెక్టు నిర్మించాలనుకునే నిర్ణయం తప్ప టెక్నికల్ అంశాలన్నీ కూడా అధికారులే చూసుకుంటున్నారంటూ కూడా కమిషన్కు స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే మొత్తం అంతా అధికారుల మీద నెట్టే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడు ఇరిగేషన్ అధికారుల స్టేట్మెంట్ల ప్రకారం కమిషన్ ఇప్పటికే అంచనాకు వచ్చి రిపోర్టు సిద్ధం చేసి పెట్టింది. ఇప్పుడు దానికి అనుగుణంగా దానికి అదనంగా కేసీఆర్ కానీ హరీష్ రావు కానీ ఈటల రాజేందర్ ఇచ్చినటువంటి వాంగ్మూలాలతో రిపోర్టుకు కొంత మార్పులు చేర్పులు చేయాల్సినటువంటి అవసరం ఏర్పడినట్టుగా మనకు అంత సమాచారం. సో ఈ నేపథ్యంలో కమిషన్ ఎలాంటి సిఫార్సులు చేస్తున్నారు దానిపైన ఇప్పుడు అధికార వర్గాలతో పాటుగా ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో కూడా ఒక కొత్త ఆసక్తి ఏర్పడుతుంది. అయితే ఇప్పుడు ప్రజాప్రతినిధుల స్టేట్మెంట్లతో పలువురు అధికారులు ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంటే తాము ఎప్పుడైనా ప్రభుత్వం చెప్పిన విధంగానే ముందుకు వెళ్తాం, కానీ ఇప్పుడేమో వాళ్ళ తప్పేమీ లేదన్నట్టుగా తమపైన నిందలు మోపుతున్నారనేది కూడా ఇప్పుడు అధికారుల్లో ఒక తెలియనటువంటి ఆందోళన, ఆవేదన వ్యక్తమవుతుంది. మొత్తం మీద ఇప్పుడు అధికారులు వర్సెస్ ప్రజాప్రతినిధుల వ్యవహారంలో మరి ప్రజాప్రతినిధులు మొత్తం నెపమంతా అధికారుల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి అధికారులే నిజంగా కాళేశ్వరంలో దోషులా, లేకుంటే ఆనాటి ప్రభుత్వ పెద్దలు దోషులా? ఎవరు కాళేశ్వరం దోషులు? మీ అభిప్రాయం కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.